Hi friends, welcome to the my channel. Yamuna నది నిజంగానే యమునోత్రిలోనే పుట్టిందా? సూర్య భగవానుడి కుమార్తె యమునాదేవి అసలు నదిగా ఎలా మారింది? యమునా నదిలో నీరు రెండు రంగులుగా కనబడుతుంది, దీనికి కారణం ఏమిటి? చార్ధామ్ యాత్రలో yamunotri ఆలయానికి చేరుకోవడము ఎందుకు అంత కష్టము? అసలు yamunotri ఆలయానికి ఎలా వెళ్ళాలి? ఆ నదమ్మ తల్లి బాలకృష్ణుడి లీలా విశేషాలకు సాక్షిభూతం. కన్నయ్య గోపమ్మలతో ఆడిన క్రీడా వినోదాలకు నిలయము. ఆ లీలాకృష్ణుడి ఆటపాటలకు ప్రేక్షకురాలు. ఆ నది వెనుక ఎన్నో పురాణ కథనాలు, ఇంకెన్నో చారిత్రక నేపథ్యాలు, మరెన్నో అందమైన కట్టడాలు, అందాల మలుపులతో ప్రవాహము. ఆ నది ఒడ్డునే ఢిల్లీ, మధుర, బృందావనము, కురుక్షేత్రము, ఆగ్రా, అలహాబాద్ వంటి ప్రముఖమైన నగరాలు కూడా ఉన్నాయి. ఆ నది ఒడ్డునే ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి అద్భుతం కూడా ఒకటి విరాజిల్లుతూనే ఉంది. ప్రతి నది కూడా ఎక్కడో ఒక చోట సముద్ర గర్భంలో కలసడం మనం చూస్తూనే ఉంటాము. అయితే ఈ నది మాత్రము సముద్రంలో కలవని ఏకైక నది. అదే శ్రీకృష్ణుడు మధుర నుంచి గోకులం చేరడం దగ్గర నుంచి కన్నయ్య క్రీడా వినోదాలతో కలకల్లాడిన యమునా నది. ఆ యమునమ్మ పుట్టిన స్థలమే yamunotri. చ చార్ధామ్ యాత్రలో అత్యంత కఠినమైన యాత్ర ఈ యమునో ఈ yamunotri ఆలయానికి చేరుకోవడమే. అలాంటి yamunotri యాత్రా విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. యమునా నది పుట్టిన స్థలమే yamunotri. ఇది సముద్ర మట్టానికి మూడు వేల ఎనిమిది వందల తొంభై మూడు మీటర్ల ఎత్తులో బందకుంచ్ పర్వతం పైన ఉంటుంది. ఇది మనం వాడుక భాషలో చెప్పుకోవాలి అంటే హిమాలయ శ్రేణుల్లోని కాళింది పర్వతంలో yamunotri అనే స్థలంలో జన్మించింది యమునా నది. ఈ నదికే సూర్యతనయ అని, సమాన శ్వాస అనే పేర్లు కూడా ఉన్నాయి. ఋగ్వేదంలో గంగా నదితో పాటు యమునమ్మ ప్రస్తావన కూడా కనబడుతుంది. అయితే నిజానికి యమునమ్మ ఉద్భవించింది మాత్రం ఇండియా చైనా సరిహద్దుల్లో సముద్ర మట్టానికి నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మీటర్ల ఎత్తులో ఉన్న చంపసర్ గ్లేషియర్ అని, అక్కడి నుంచే యమునా నది మొదలయ్యింది అని కూడా చెప్తారు భౌగోళికమైన శాస్త్రవేత్తలు. ఇది yamunotri నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దాన్ని చేరుకోవడం చాలా కష్టము. అందుకే యమునోత్రిలోని యమునాదేవి ఆలయాన్ని దర్శించుకుని వెనుదిరిగి వెళ్ళిపోతారు యాత్రికులు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో గడ్వాల్ జిల్లాలో ఉన్న ఈ yamunotri ఆలయం చేరడానికి హనుమాన్ చెట్టి, జానకి చెట్టి వరకు వ్యాన్లు, మినీ బస్సుల్లో చేరుకుని అక్కడి నుంచి గుర్రం, డోలి, బుట్ట లేదంటే కాలినడకన ఆలయాన్ని చేరుకోవాలి. ఈ హనుమాన్ చెట్టి సముద్ర మట్టానికి రెండు వేల నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇది యమునోత్రికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. యాత్రికులు వారికి అవసరమైన మందులు, ఇతర వస్తువులు ఏవైనా సరే ఇక్కడ కొనుక్కోవచ్చు. యమునోత్రిలో అంత వసతి సదుపాయం ఎక్కువగా ఉండదు కాబట్టి yamunotri కంటే కూడా హనుమాన్ చెట్టిలో వసతి సదుపాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ నుంచి యమునోత్రికి నడకదారిలో వెళ్తూ ఉన్నప్పుడు ఒక్కో చోట పది అడుగుల వెడల్పు మాత్రమే ఉండే దారి, దానికి ఒకవైపున వందల అడుగుల ఎత్తైన పర్వతాలు, మరొక వైపు ఐదారు వందల అడుగుల లోతైన లోయ ప్రాంతాలు, ఈ రెండింటి నడుమ ప్రవహించే యమునా నది అందాలు, ఇవన్నీ కూడా కండ్లతో స్వయంగా చూడవలసిందే తప్ప వర్ణించడానికి మాటలు చాలని అద్భుతమైన దృశ్యాలు ఇవన్నీ కూడా. ఇక యమునోత్రిలో యమునమ్మకు పైలీ గర్వార్ మహారాజు ఆలయాన్ని నిర్మించగా అదంతా కూడా శిథిలమైపోయిన తర్వాత ప్రస్తుత ఆలయాన్ని జైపూర్ మహారాణి గులాంబియా పంతొమ్మిదో శతాబ్దంలో నిర్మించారు. ఈ ఆలయం కూడా చార్ధాంలోని మిగిలిన ఆలయాల మాదిరిగానే ఆరు నెలలు మాత్రమే దర్శనానికి అనువుగా ఉంటుంది. అక్షయ తృతీయ నాడు తెరవబడిన yamunotri ఆలయము ఆరు నెలల తర్వాత తిరిగి దీపావళి పండుగ రోజున హారతులు ఇచ్చి మరు మరుసటి రోజు యమద్వితీయ రోజు మూసివేసి యమునమ్మ ఉన్నటువంటి ఉత్సవ విగ్రహాలను పర్వతం కింద ఉన్న గర్సాలి అనే గ్రామంలో ఆలయానికి చేరుస్తారు. యమునోత్రిలో మిలమిల్లాడే రాళ్లతో యమునమ్మ, ఆ పక్కనే స్వచ్ఛమైన రంగులో గంగమ్మ తల్లి దర్శనమిస్తుంది. యమునోత్రిలో మనమంతా కూడా ప్రధానంగా చెప్పుకోవలసింది అక్కడే ఉండే వేడినీటి బుగ్గలు. అత్యంత శీతలమైన మంచు కొండలలో అత్యంత వేడి కలిగిన వేడినీటి బుగ్గలు ఉండడము, అది కూడా సమీపంలోనే ఉండడము ఆశ్చర్యం కాక మరేమిటి? ఇదంతా కూడా ఆ భగవత్ లీల కాకపోతే మరేమిటి? అక్కడి వారంతా కూడా బియ్యము, బంగాళదుంపలు అవి ఇలా అన్నీ కూడా తిను పదార్థాలు ఒక గుడ్డలో కట్టి వాటన్నిటిని కూడా ఆ వేడినీటి బుగ్గల్లో దించుతారు. నిమిషాల్లోనే ఆ బియ్యము, దుంపలు అన్నీ కూడా ఉడికిపోతాయి. అలా ఉడికిన తర్వాత వాటిని ఇప్పి మనకు చూపిస్తారు కూడా. యమునా నదిలోని నీరు ద్వివర్ణాల శోభతో కనబడుతూ ఉంటుంది. దీనికి కారణం బలరాముని ఆగ్రహము. ఒకసారి బలరాముడు యమునమ్మ ఒడ్డుకు స్నానం చేయడానికి వచ్చాడు. యమునను దగ్గరికి రమ్మని పిలిచాడు. అప్పుడు యమునమ్మ రావడానికి కొద్దిగా ఆలస్యమయ్యింది. ఇంకేముంది, ఆదిశేషుని అపరావతారము అయిన బలరాముడు బుసకొట్టాడు. కోపంతో నాగలితో కర్షణం చేశాడు. ఆ కారణంగా యమునా ప్రవాహంలో కింద కనబడే నీరు తెల్లగాను, పైన ఇంద్రనీల కాంతితో నల్లగాను కనబడుతుంది. ఇక ఈ yamunotri ఆలయానికి ఎలా చేరుకోవాలో చూద్దాము. వాయు మార్గం ద్వారా వెళ్ళాలి అంటే జాలీగ్రాంట్ ఎయిర్పోర్టు యమునోత్రికి ఈ ఎయిర్పోర్టు రెండు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఇక్కడికి ప్రతిరోజు కూడా విమాన సర్వీసులు నడుస్తాయి. రైలు మార్గం ద్వారా వెళ్ళాలి అంటే ఋషికేశ్ కానీ లేదంటే డెహ్రాడూన్ కానీ రైల్లో చేరుకొని అక్కడి నుంచి అంటే ఋషికేశ్ నుంచి బస్సు లేదా వ్యాన్ ద్వారా హనుమానం చెట్టి వరకు ప్రయాణం చేయవచ్చు. అక్కడి నుంచి యథాప్రకారము డోలీలు లేదా బుట్టలు లేదా గుర్రాలు లేదంటే పల్లకులలో నడక ద్వారా యమునోత్రికి ప్రయాణమై చేయొచ్చు. యమునా నదికి సంబంధించిన పురాణ కథనం విషయానికి వస్తే, యమునాదేవి సూర్యుని కుమార్తె. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవికి ముగ్గురు సంతానము. వారు శని, యముడు, యమున. సంధ్యాదేవి సూర్యతాపానికి ఓర్వలేక తన యొక్క ఛాయను తన స్థానంలో ఉంచి తాను తపస్సు చేసుకోవడానికై వెళ్ళిపోయింది. తరువాత ఛాయాదేవి సంధ్యాదేవి సంతానం పట్ల కొంత అశ్రద్ధను చూపించసాగింది. ఒకరోజు ఛాయాదేవి తన కుమారులకు ఆహారాన్ని అందించి సంధ్యాదేవి సంతానానికి మాత్రము ఆహారాన్ని అందించడానికి నిరాకరించడంతో శని కోపించి ఛాయాదేవిని కాలితో తన్నాడు. ఛాయాదేవి కోపించి శనిని కుంటివాడివి కమ్మని శపించింది. ఇదంతా గమనించిన సూర్యభగవానుడు శనిని తల్లిని తన్నడానికి గల కారణం ఏమిటి అని అడిగాడు. శని చెప్పింది విని సూర్యునికి ఛాయాదేవి మీద సందేహం కలిగింది. కన్యతల్లివైతే నీవు ఇలా చేయవు, అసలు ఎవరు నువ్వు అని ఆమె నిలదీశాడు. ఆమె సంధ్యను కాను అని ఆమెచే నియమించబడిన ఛాయాదేవి నిజం చెప్పింది ఛాయాదేవి. ఈ సంఘటన తర్వాత శని, యముడు ఆ ప్రదేశాలకు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. యముడు నరకాధిపతి అయ్యాడు. పాపపుణ్యాలను పరిశీలించి దండన ఇవ్వడంలో సమానంగా వ్యవహరిస్తాడు అని సమవర్తి అనే పేరు వచ్చింది. ఇక అన్నదమ్ముల వియోగాన్ని భరించలేని యమునమ్మ కన్నీరు మున్నీరుగా ఏడ్చిందట. ఆమె కన్నీరు నదిగా ప్రవహించినట్లు ఒక పురాణ కథనము. మరొక కథనం ప్రకారము సూర్యుని భార్య అయిన సంధ్య సూర్యుని చంచలమైన దృష్టితో చూడడం వలన చంచల స్వభావంతో సరించే నదీ రూపంలో ప్రవహించే యమునను పుత్రికగా పొందినట్లుగా చెప్తారు. పురాణాల్లో చాలా సందర్భాలలో యమునా నది ప్రసక్తి మనకు రెండూ కూడా కనబడతాయి. భాగవతంలో యమునా నది ప్రస్తావన మనకు ఎక్కువగా కనబడుతుంది. శ్రీకృష్ణుడి బాల్య క్రీడలన్నీ కూడా ఈ నది ఒడ్డున్నే జరిగాయి అని, కృష్ణయ్య బాల్య క్రీడలన్నిటికీ కూడా సాక్షిభూతంగా నిలిచేది యమునమ్మే అని చెప్తారు. మధురలో చెరసాల్లో పుట్టిన కృష్ణుణ్ణి తండ్రి అయిన వసుదేవుడు కంసుని బారి నుంచి బిడ్డను కాపాడుకోవడానికి ఈ నదిని దాటి నందుని ఇంట యశోదమ్మ చెంతకు చేర్చాలి అన్న సందర్భంలో పసిగుడ్డును తట్టలో పెట్టుకుని వసుదేవుడు బయలుదేరాడు. అప్పటి వరకు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న యమునమ్మ పొద్దిగ్గా ఒదిగి దారిచ్చిందట. ఇక హిమాలయాల్లో ఉద్భవించిన యమునా నది వేల మైళ్ళ దూరం ప్రవహించి ప్రయాగ దగ్గర గంగా నదిలో కలుస్తుంది. భరతుడు, అంబరీషుడు మొదలైన చక్రవర్తులు ఈ నది ఒడ్డున ఎన్నో పుణ్యకార్యాలు నిర్వహించారు అని, అగస్త్య మహర్షి కూడా దీని ఒడ్డున పూజాధికారులు నిర్వహించేవాడని మనకు పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇది యమునా నది దేవత ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.